హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సుజాత. ఇంకా ఈరోజు వచ్చేసి మేము మామిడికాయ రోటి పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నామండి. దానికోసం అయితే ఒక పుల్లటి మామిడికాయను తీసుకొని శుభ్రంగా కడిగేసి దానిపైనున్న పొట్టునైతే తీసేయాలండి. ఇంకా పొట్టు తీసేసిన తర్వాత ఇలా నిలువుగా చీరేసుకొని లోపల ఉండే పిక్కనైతే పడేయాలండి. ఇప్పుడు ఇలా నిలువుగా చీరుకున్న ముక్కలను అయితే చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు పచ్చడి కోసం అయితే మేమైతే ఎండుమిరపకాయలని తీసుకోకుండా కారం పొడిని అయితే తీసుకున్నామండి. ఇది వచ్చేసి తేజ కారం అందుకనేసి మేము ఒక 3 స్పూన్ల కారం అయితే తీసుకొని అందులోకి మనము కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసుకొని అలాగే కల్లుప్పు అయితే రుచికి సరిపడా వేసుకొని కచ్చపచ్చగా అయితే దంచుకోవాలండి. ఈ మామిడికాయ పచ్చడిని అయితే మనము మిక్సీ జార్లో వేస్తే మెత్తగా అయిపోతుంది కాబట్టి అంత టేస్ట్ ఉండదు. అదే రోట్లో నూరితే మాత్రానికి ఆ కచ్చపచ్చగా దంచి అన్నంలో కలుపుకొని తింటే పంటి కింద మామిడికాయ ముక్కలు తగిలితే సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి గుప్పెడు కరివేపాకునైతే వేసి దంచుకోవాలన్నమాట. మేమైతే మా మరదల పెళ్ళికైతే ఊరికైతే వచ్చామండి. ఇంకా మా ఇంటి పక్కనైతే మామిడికాయ తోట ఉంటుంది అనమాట. ఇంకా మా అక్క ప్రెగ్నెంట్. ఇంకా మామిడికాయలని చూడంగానే పిన్ని నాకు మామిడికాయ గొడ్డు కారం అయితే తినాలంది అనగానే మా అమ్మ అయితే అప్పటికప్పుడు కారం పొడి వేసి ఇంకా పచ్చడి అయితే నూరిస్తుందండి. చాలా బాగుంటుంది మా అమ్మ చేసే పచ్చడి. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను అయితే వేసుకోవాలి. అలాగే ఒక 7-8 రెబ్బల ఎల్లుల్లిపాయలను అయితే వేసుకోవాలండి. ఎల్లుల్లిపాయలు ఎక్కువ వేస్తే మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. ఇంకా మేమైతే ఈ పచ్చడిని అయితే గొడ్డు కారం అనేసి అంటామండి. తాలింపు పెట్టకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా నిల్వ కూడా ఉంటుందండి, చాలా రోజులైతే ఉంటుంది. రొట్టెలతోటి కానీ అన్నంతోటి తింటే సూపర్ ఉంటుంది అనమాట. ఇంకా మామిడికాయ సీజన్ వచ్చిందంటే చాలు ఇలా రోటి పచ్చడి అయితే చేసుకొని తింటూ ఉంటారండి. ఇంకా ఇక్కడ దంచడం అయితే అయిపోయింది. ఇందులో ఏం వేయాల్సిన అవసరం లేదు. ఒక జీలకర్ర, అలాగే ఎల్లుల్లిపాయలు, మామిడికాయ, కారం పొడి ఉంటే కారం పొడి, లేదంటే ఎండుమిరపకాయలు ఉంటే ఎండుమిరపకాయలు వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా నేనైతే ఈ రోటి పచ్చడిని అయితే చేసుకొని తినాలనేసి చాలా రోజుల నుంచి అయితే అనుకుంటున్నానండి. కానీ నా దగ్గర అయితే చిన్న రోల్ ఉందనమాట. అందుకనేసి ఇంకా అమ్మోళ్ళ ఇంటికి ఎలాగో వచ్చాము కదా, ఇక మా అక్క ద్వారా అయితే తినే అవకాశం అయితే దొరికిందండి. ఇప్పుడైతే తాలింపు ప్రాసెస్ అయితే చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులోకి ఒక 2 మరియల ఆయిల్ వేసుకోవాలి. అలాగే మొత్తం మిక్స్ చేసుకున్న తాలింపు గింజలను అయితే వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి 3-4 ఎల్లుల్లిపాయలను అయితే కచ్చపచ్చగా దంచి అయితే వేసుకోవాలండి. అలాగే ఇందులోకి ఒక 4 ఎండుమిరపకాయలను అయితే వేసుకోవాలండి. అలాగే ఇప్పుడు కరివేపాకునైతే వేసుకోవాలండి. కరివేపాకు ఎక్కువ వేస్తే మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. ఇంకా మంటను స్లిమ్లో పెట్టుకొని ఓ 2 మినిట్స్ పాటు తాలింపు అయితే వేడి చేసుకోవాలన్నమాట.
ఇలా తాలింపు అయితే వేడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము నూరి పెట్టుకున్న మామిడికాయ పచ్చడిని అయితే మొత్తం వేసి కలుపుకోవాలండి. అంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు. ఇంకా మేము పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికి రిసెప్షన్కి వెళ్ళాలనేసి మా అమ్మ అయితే కొద్దిగా చేసిందనమాట. ఇంకా దాంతో అయితే అందరం తిన్నామన్నమాట అన్నము. ఇంకా ఇక్కడ చూసారా, మా ఏరియాలో అయితే కల్లు బాగా దొరుకుతుందండి. ఇంకా మా మామయ్య కొడుకు అయితే బాటిల్ అయితే నింపుకొచ్చారు మేమందరం తాగడానికి. ఇంకా ప్రెగ్నెంట్ వాళ్ళు తాగితే పిల్లలు తెల్లగా పుడతారనేసి అంటారండి. మరి మీరు ఎప్పుడైనా కల్లు తాగారా? అలాగే ఈ మామిడికాయ పచ్చడి తిన్నారా? కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.